ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది తిని ఎలా ఉందో మీకు చెప్తాను.
మనం ఎప్పుడూ రుచికరంగా ఇంట్లో చేసుకునేటువంటి దొండకాయ కర్రీ అండ్ ఫ్రై రెండు విధాలుగా మీరు ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. సింపుల్ ఐటమ్స్, పెద్ద ఐటమ్స్ ఏం అవసరం లేదు. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, తర్వాత టమాటా, వెల్లిపాయలు, పసుపు, కారం, ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా ఉంటే సరిపోతుంది. సో ఇలా మీరు సింపుల్గా చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి నేను చెప్పినట్టు. ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేస్తారు బాగుందని. సో ఇలా
హలో ఫ్రెండ్స్, welcome back. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మళ్ళీ మనం ఒక కిచెన్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చిన. ఈరోజు మనం దొండకాయ ఫ్రై కర్రీ అయితే చేస్తున్నాము. వితౌట్ అల్లం మనం దీంట్లో అయితే యూజ్ చేస్తాం. వెల్లిపాయలు అయితే వేయడం జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇలా నేను చేసే విధంగా చాలా ఇష్టంగా తింటారు మీ పిల్లలు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ. సో ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. సో ముందుగా మనం వీటిని ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. సో నెక్స్ట్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా ప్రిపరేషన్ చేయాలన్నది. దానికంటే ముందు ఒక లైక్ అయితే చేయరు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు, కామెంట్ చేయరు, తర్వాత షేర్ చేయరు మీ ఫ్రెండ్స్కి వీడియోస్.
దొండకాయ ఫ్రై కోసం ముందుగా అయితే ఒక ఉల్లిగడ్డ, తర్వాత 5 మిరపకాయలు, తర్వాత 2 టమాటాలు అయితే ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం ముందుగా అయితే ఆయిల్ అయితే పోసుకుందాం. ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ యూజ్ చేసుకోండి. నేను ఒక చిన్న గ్లాసుడు ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నా. ఇంకా కొంచెం లైట్గా వేసుకుంటా, ఎందుకంటే మనం హాఫ్ కేజీ వరకు దొండకాయలు అయితే తీసుకోవడం జరిగింది. సో కాబట్టి కొంచెం ఆయిల్ క్వాంటిటీ అనేది నేను ఎక్కువ యూజ్ చేస్తాను. తర్వాత ఇందులో మనం ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర కంటే ముందు మనం ఏదైతే తీసుకున్నామో ఎల్లిపాయలు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక 10 గల వెల్లిపాయలు చిన్న చిన్నవి తీసుకొని ముందుగా వీటిని మనం ఆయిల్లో వేసుకోవాలి. సో ఫుల్ ఫ్లేమ్ పెట్టుకోండి. ఫుల్ ఫ్లేమ్ పెట్టుకోసి తర్వాత మనం వీటిని అయితే ఇందులో వేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. మనం వితౌట్ అల్లం యూజ్ చేస్తాం, ఎందుకంటే అల్లం వేసుడు వల్ల మనకి కొంచెం టేస్ట్ అయితే చేంజ్ అవుతుంది. సో కాబట్టి ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడి, ఎక్సలెంట్గా ఉంటుంది. తర్వాత మీరే కామెంట్ చేస్తారు. మనకైతే ఎల్లిపాయలు అయితే దూరగా అయితే వేగినాయి. ఇప్పుడు మనం అందులో మిర్చి అయితే వేసుకుందాము. సో 5 మిర్చిలు కట్ చేసుకున్నాం, వేసుకుందాం. సో మిర్చి వేసుకున్న తర్వాత మిర్చిలు కొంచెం ఆయిల్లో చిటపట అన్న తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ ఎప్పుడు కానీ మీరు మిర్చి వేసుకున్న తర్వాతనే ఉల్లిగడ్డ వేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే బిఫోర్ ఉల్లిగడ్డ వేసుకుంటారు. అలా చేయకండి, ఎందుకంటే మనం మిర్చి వేసుకుంటే అందులో ఉన్న ఫ్లేవర్ దిగినాక మనం ఉల్లిగడ్డ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది కొంచెం బాగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. ఒక ఉల్లిగడ్డ మనం నైస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒకసారి మీరు మంచిగా కలుపుకోండి ఫ్రై అయ్యేలాగా.
ఫ్రెండ్స్, మనమైతే కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాం. నేనైతే దొడ్డు ఉప్పు అయితే యూజ్ చేస్తున్నా, చూస్తున్నారు కదా, మంచి బ్రాండ్ తీసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. సో వేసుకున్నాక కొంచెం మగ్గనివ్వాలి, ఫ్రై అవుతుంది కదా, ఇలా మీరు కొంచెం సేపు అయితే మగ్గనివ్వండి. మనమైతే ఇప్పుడైతే పసుపు అయితే వేసుకుంటున్నాం. ఆనియన్స్ మనకు మీడియం సైజులో మనకి ఫ్రై అయితే అయినాయి, పూర్తిగా మనం ఫ్రై చేయట్లేదు, ఎందుకంటే అది దొండకాయలు వేసాక మనం ఫుల్గా ఫ్రై చేసుకుంటాం కాబట్టి మీడియం సైజులో ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మాడిపోతే ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే. సో పసుపు అయితే వేసుకుంటున్నాం, ఇంకొంచెం లైట్గా పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో దొండకాయలు వేసుకుందాం, ఎందుకంటే మనం పసుపు బిఫోరే వేసుకోవాలి ఎప్పుడు కానీ, చాలామంది తర్వాత వేసుకుంటారు. ఆయిల్లో కొంచెం పసుపు అనేది మనకి ఇలా కావాలన్నట్టు మనం ఇప్పుడు దొండకాయలు వేసేసుకుందాం. వాటర్లో మనం ఎప్పుడు కానీ దొండకాయలు ఫస్ట్ బిఫోర్ తీసినాకనే మనం వీటిని కట్ చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే కట్ చేసుకున్నాక మళ్ళీ వాటర్లో తీసేస్తూ ఉంటారు, అలా చేయొద్దు. సో ఇలా ఒక 10 నిమిషాల పాటు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి.
మనకి కర్రీ ఫ్రై అవుతున్నట్టు టైంలో మనం కొంచెం అయితే గరం మసాలా అయితే వేసుకోండి. గరం మసాలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది, ఆ స్మెల్ కూడా మీకు చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో మనమైతే కొద్దిగా అయితే గరం మసాలా అయితే వేసుకుంటున్నాం. సో చూడండి ఎంత లైట్గా, మళ్ళీ మనం కొంచెం ఇంకా కొంచెం మీరు ఎక్కువ స్పైసీగా తినాలనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే లైట్గా అయితే వేసాను కొంచెం ఫ్లేవర్స్ కోసం. సో నేను కొద్దిగా ఎక్కువ తింటా కాబట్టి మరి కొంచెం ఇంకొంచెం వేసుకుంటాను. సో ఇలా అయితే మనం మధ్యలో అయితే ఒకసారి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి.
మనకి దొండకాయలు అయితే ఇప్పుడు పూర్తిగా అయితే ఫ్రై అయిపోయింది. సో కాబట్టి మనం ఫ్లేమ్ అయితే తక్కువ పెట్టుకోండి. ఫ్లేమ్ తక్కువ పెట్టుకొని ఇందులో మనం కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. చూస్తున్నారు కదా, నేను కొంచెం స్పైసీగా తింటా కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నా. సో ధనియా పౌడర్ వేసాను. తర్వాత మనం కారం వేసుకుందాం. కారం వేసుకుంటున్నాను. ఇందులో మీరు ఎంత ఎక్కువ కారం తినే వాళ్ళు ఎక్కువ వేసుకొని, నేను ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేను కొంచెం ఇది ఉప్పు కలిపింది కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత మనం దొడ్డు ఉప్పు అయితే యూజ్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను నార్మల్ సాల్ట్ అయితే యూజ్ చేస్తున్నాను. సో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సో ఇలా మనం ఫ్రై ఐటమ్ మీద అయితే 3 ఐటమ్స్ అయితే వేసుకున్నాం. ధనియా పౌడర్, కారం, తర్వాత ఉప్పు అయితే వేసుకున్నాం. ఇప్పుడు మనం వీటిని ఒకసారి కలుపుకుందాం. ఒకసారి మనం ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం గరం మసాలా వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఆ స్మెల్ అనేది వస్తుంది. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. చివరిగా మనం ఏదైతే 2 టమాటాలు కట్ చేసుకున్నామో అవి టమాటా ముక్కలు అయితే ఇందులో వేసుకుందాం.
లాస్ట్కి మనం కొత్తిమీర అయితే వేసుకుంటాం. సో టమాటా వేసుకున్నాక మనం వీటిని టమాటా మగ్గేలాగా ఇలా ప్రెస్ చేస్తూ మీరు ఏదైతే గిన్నెలో అది చేస్తున్నారో కడాయిలో దాంట్లో ప్రెస్ చేస్తూ ఉన్నారంటే ఇవి తొందరగా మనకి కుక్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో ఆ విధంగా చేయండి. తొందర మీకు జస్ట్ ఒక 2 మినిట్స్లో మీకు టమాటాలు అయితే మంచిగా కుక్ అయిపోతాయి. ఒకసారి ఇలా కలుపుకోండి. సో ఫైనల్గా అయితే మనకి కర్రీ ఆల్మోస్ట్ మనకి అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకి కర్రీ అయిపోయినట్టే. ఒక 5 మినిట్స్ మీరు హై ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి దీన్ని. 5 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకొని తర్వాత మనం కొత్తిమీర వేసుకొని డైరెక్ట్ తినొచ్చు కర్రీని. 5 మినిట్స్ తర్వాత అయితే మీరు ఇందులో కొత్తిమీర అయితే ఇలా నైస్గా కట్ చేసుకోండి. నేనైతే డైరెక్ట్ ఇందులోనే కట్ చేస్తా, మీరు మంచిగా నైస్గా కట్ చేసుకొని ఇలా వేసుకోండి. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా కొత్తిమీర కట్ చేసుకొని మంచిగా, మీరు ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి. నేను కొంచెం ఎక్కువనే తింటాను కాబట్టి కొత్తిమీర కూడా నాకు చాలా ఇష్టం. సో కాబట్టి నేను కొంచెం ఎక్కువనే వేస్తున్నా. ఇంకొంచెం మీ ఇష్టం బట్టి అది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇలా మనం దొండకాయ ఫ్రై కర్రీ మనం ఇలా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వితౌట్ అల్లంతో మనం ఇలా దొండకాయ ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్ వస్తూ ఉంటాయి. సో ఈరోజు మనం కర్రీ అయితే రెడీ చేసాం, అయితే ఫినిష్ అయిపోయింది. ఇలా ప్లేట్లోకి అయితే మంచిగా సర్వ్ చేసుకుందాం మనం. చూస్తున్నారు కదా కర్రీ ఎంత మంచిగా చూడనీకే ఎంత బాగా అనిపిస్తుంది. సో మనం కర్రీ అయితే ఇలా ప్లేట్లోకి వేసుకొని ఒకసారి తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది తిని ఎలా ఉందో మీకు చెప్తాను. సో ఇలా కూడా మీరు మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్కి వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ అండి, ఏం లేదు, నేను చెప్పినట్టు చేయర్రి, చాలా ఈజీగా అయితే మీరు కుకింగ్ అయితే చేయొచ్చు. ఇలా చేసుకొని మీరు కర్రీస్. ఇంకా నేను దీంట్లో ఒక ఐటమ్ మర్చిపోయినా, అంటే మనకి దగ్గరలో లేకుండా బయటకు వెళ్ళి తీసుకురావాలి. కరివేపాకు మీరు మనం ఆయిల్ పోసినప్పుడే నాకు వాటర్ వచ్చేస్తున్నాయి ఆ టేస్ట్కి. ఆయిల్ పోసినప్పుడు మనం కరివేపాకు వేస్తే ఇంకా టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఇట్లా ఒకసారి నేను చెప్పినట్టు చేసుకొని మంచిగా కర్రీ ఇలా పెట్టేసుకొని తినండి. చూస్తున్నారుగా,
నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా మీరు ఇంట్లో మీరు ఫ్యామిలీ మెంబర్స్కి వితౌట్ అల్లం అన్నట్టు, మనం అల్లం అసలు యూజ్ చేయలేదు ఇందులో. మీరు అల్లం వేసుకోకండి కర్రీలో, ఈ కర్రీలో కానీ బెండకాయ ఫ్రైలో కానీ మీరు అల్లం యూజ్ చేయకండి, వెల్లిపాయలు వేసుకొని చేయండి. నేను బెండకాయ ఫ్రై కూడా మీకు వీడియో చేసి పెడతాను. ఇట్లా చేసుకుంటే మీకు మంచి టేస్ట్ వస్తుంది. అల్లం వేసి చాలామంది ఏంటంటే అంత పిండి పిండి అయిపోయిందని చాలామంది అనంగా నేను విన్నాను. కర్రీస్ అన్నీ కూడా అల్లం వేస్తే ఏందైతే మనకి గ్రేవీ టైప్ వచ్చేస్తుంది, థిక్నెస్ వస్తుంది అల్లం వేస్తే. సో కర్రీ అనేది ఫెయిల్ అయిపోతుంది. చాలామందికి ఈ విషయం తెలియదు. సో ఇలా చేసి చూడండి, వట్టి వెల్లిపాయలు వేసి కర్రీ చేయుర్రి, చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇంకా మనం ఎక్కువ వేసుకుంటే ఎక్కువ మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. నేను 10 అని చెప్పాను కదా, మీరు అందాజ ఒక 10, 20 వరకు వేసుకున్నా నష్టం ఏం లేదు, మంచి ఇంకా టేస్ట్, మంచి ఫ్లేవర్ టేస్ట్ వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ మనం వీడియో చేయబోయేది బిర్యానీ, తర్వాత ఇంకా కొన్ని వీడియోస్ అయితే ప్లానింగ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చి లైక్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. చూస్తున్నారు కదా కర్రీ ఒకసారి చూడండి ఎంత బాగుందో, ఇలా చూడండి. అంటే మనం ఆయిల్ ఫామ్ కూడా ఎక్కువ కాదు, ఎంతైతే మనం ఆయిల్ వేసినామో లిమిట్ ఆయిల్ ఉంటుంది, ఎక్కువ ఆయిల్ అనేది కూడా కన్జ్యూమ్ చేయదు. సో మనం హాఫ్ కేజీకి నేను చెప్పినట్టు ఆయిల్ పోయండి. ఒకవేళ కేజీ తీసుకుంటే ఎంత ఆయిల్ అనేది మీరు ఆ గ్లాసుని బట్టి, ఇంత ఇంత చిన్న గ్లాస్ అది ఎంత లేనో ఒక 20 నుంచి 30 ml వరకు ఉంటుంది ఆయిల్ క్వాంటిటీ వచ్చేసి. మీరు దాన్ని బట్టి మీరు ఒక అందాజతోని మీరు ఒక హాఫ్ కేజీ ఐటమ్ తీసుకుంటే అలా చేయండి. ఒక 10 మెంబర్స్ ఉన్న కాడ మీరు ఒక 50 ml పోసుకున్నా పర్లేదు, ఆయిల్ అనేది ఫామ్ కాదు బయటికి. సో మంచి టేస్ట్ వస్తుంది ఇట్లా. మిర్చి కూడా మనం డైరెక్ట్ తినవచ్చు. ఇందులో నేను చెప్పినట్టు కట్ చేస్తే మిర్చిని కూడా మీరు డైరెక్ట్ తినేయచ్చు. చూస్తున్నారు కదా మిర్చి, మనం కట్ చేసిన మిర్చి ఇలా చేస్తే మీరు డైరెక్ట్ తినొచ్చు. చాలామంది ఏం చేస్తారంటే మిర్చిని సగం కట్ చేసేస్తారు, అలా చేయొద్దు. ఇలా కట్ చేసేయండి, మిర్చి కూడా మీకు ఏర్పడదు, డైరెక్ట్ తినేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye bye.